harekrishna. ఇప్పటి వరకు మనము ఏడవ అధ్యాయం ముప్పై శ్లోకాల్ని కంప్లీట్ చేశాము. ఇప్పుడు శ్రీలా ప్రభుపాద గారు భగవద్గీతలో ఉన్న ఏడు వందల శ్లోకాల్లో మనకి అంటే మానవాళికి అతి ముఖ్యమైన అతి దగ్గరగా ఉన్న నూట ఎనిమిది శ్లోకాల్ని సెపరేట్ చేసి వాటిని చదువుకున్న అంత ఫలితము వస్తుంది అని మనకు అందించారండి. ఆ నూట ఎనిమిది శ్లోకాల్లో భాగంగా ఇప్పుడు మొదటి శ్లోకం నుంచి మొదలు పెడదాం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వుత సంజయ. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కాబట్టి ధృతరాష్ట్రుడికి అటు కౌరవులందరూ ఆయన కుమారులు, పాండవులు బంధువులే కాబట్టి వాళ్ళిద్దరి మధ్యలో జరిగే కురుక్షేత్ర యుద్ధం, ఆ యుద్ధాన్ని కురుక్షేత్రం అనే ప్రదేశంలో పెట్టారు కాబట్టి కురుక్షేత్ర యుద్ధం అయింది. ఆ యుద్ధంలో ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవాలనే తపన, ఈ తపనకి తోడు మరి ఎవరో ఒకరు చెప్పాలి కదా. ఆ తపనకి కారణం ఏంటి అనేది కాకుండా ఆ ధృతరాష్ట్రుడికి సంజయుడు అనేవాడు రథాన్ని తోలుతాడు, రథసారథి. ఆ రథసారథి అసలు ఎలా అయ్యాడు? అంతరంగికుడు అయ్యాడు. అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ సొసైటీలో ఉన్న మాట చెప్పాలంటే ఒక సెక్రటరీ, ఒక స్టెనోగ్రాఫర్. వ్యాస మహర్షి ఆయన మనోనేత్రంతో మొత్తం అంతా చూసి దాన్ని గణపతిని రాయమని అడిగారు. సో గణపతిని ఫస్ట్ స్టెనో అంటారండి. అందుకే సో ఎవరికైనా ఇప్పుడున్న సొసైటీలో చాలా మందికి ఇప్పుడు స్టెనోగ్రాఫర్ అనేది కనుమరుగైపోయింది. యాక్చువల్గా స్టెనో అంటే పర్సనల్ సెక్రటరీ. ఈ పర్సనల్ సెక్రటరీ అంటే ఈ బాస్ అనేవాడు ఎవడైతే ఉంటాడో వాడి కాన్ఫిడెన్షియాలిటీ అంతా ఈ పర్సనల్ సెక్రటరీ దగ్గర ఉంటాయి. అలాగా ధృతరాష్ట్రుడికి సంజయుడు అన్నవాడు పర్సనల్ సెక్రటరీ, ప్రతిదీ చెప్పేవాడు, ఆయనకి కావాల్సింది మొత్తం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి తీసుకొని వచ్చి చెప్పేవాడు. అలాంటి ఆ సంజయుడికి ఇదంతా తెలియ తెలియాలి అంటే వ్యాస మహర్షి సంజయుడికి మైక్రో ఆర్గానిజంగా అంటే సూక్ష్మ సూక్ష్మంగా చూడగలిగే శక్తిని ఇచ్చాడు. అంటే సంజయుడు అదే కురుక్షేత్ర యుద్ధంలో వెళ్ళి తిరిగేస్తుంటే కూడా ఎవరికి కనిపించదు, సూక్ష్మంగా తయారు చేశాడు. ఆ సూక్ష్మంగా తయారైతే చేసిన మనిషికి, ఆ శక్తిని ఇచ్చిన మనిషికి శ్రీకృష్ణ భగవానుడు కళ్ళు ఏర్పాటు చేశాడు, నేత్రదానం చేశాడు. నేత్ర దానం కాదు, నేత్రాన్ని ఇచ్చాడు. సో అన్ని చూడగలుగుతున్నాడు. సో నీకు ఇవన్నీ ఉన్నాయి కదా, ఒకసారి కురుక్షేత్ర యుద్ధము ఆ యుద్ధ భూమికి వెళ్ళి ఏం జరుగుతుందో చూసి చెప్పు అన్నాడు. దీన్ని విడివిడిగా చూద్దాం.
ధర్మక్షేత్రే అంటే ధర్మక్షేత్రమైన, కురుక్షేత్రే కురుక్షేత్రము, సమవేత అక్కడికి చేరిన వారు, యుయుత్సవ యుద్ధకాంక్ష కలవారు అక్కడికి వచ్చిన వారై అయి ఉన్నవారు, మామకాహ్ నావారు, చ ఇంకా పాండవాహ్ పాండు పాండుకుమారులు, ఏవా కలిసి, కిం ఏమి, అకుర్వతః చేశారు. అంటే కురుక్షేత్ర సంగ్రామం అనే ఆ ప్రదేశంలో, కురుక్షేత్రం అనే ప్రదేశంలో పాండుకుమారులు, కౌరవులు, వారి సైన్యము అందరూ, చాలా మంది మంది మార్బలం అందరూ కౌరవుల సైడ్ జాయిన్ అయ్యారు. వాళ్ళందరూ కలిసి ఏమి చేశారు అనేది తపన. శ్లోకంలోకి వెళితే కిం అకుర్వతః, వీరి ఇరువురు కలిసి ఏం చేస్తున్నారు. అలాగే మామకా పాండవాశ్చైవ, నా కుమారులు పాండు కుమారులు అయిన కౌరవులు పాండవులు మాత్రమే కాకుండా వేరే సామంతరాజులు, వేరే దేశానికి చెందిన వాళ్ళు, సపోర్టర్స్ అందరూ కలిసి వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏం చేయబోతున్నారు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే, కురుక్షేత్రంలో యుద్ధకి యుద్ధానికి సన్నద్ధులైన వారందరూ అక్కడ ఏం చేయబోతున్నారు. కురుక్షేత్రం అంటే ధర్మానికి నెలవు. ఆ ధర్మం కాకుండా అధర్మం ఏం జరగబోతోంది అనే ఉత్సాహం ధృతరాష్ట్రులో పెరిగిపోయిందండి. సమవేత, ఆ ధర్మక్షేత్రంలో వారంతా ఉన్నారు. ఎందుకున్నారు? ఎందుకు? అదేమైనా సమావేశమా? కాదే, రెండు ఇరువైపులా సెపరేట్గా ఉన్నారు కనుక అది సమావేశం కాదు. యుయుత్సవ యుద్ధ సన్నాహంలో ఉన్నారు. దేనికోసం? పాండుకుమారులు అయిన కౌరవులు పాండవులు మాత్రమే కాకుండా వేరే సామంతరాజులు, వేరే దేశానికి చెందిన వాళ్ళు, సపోర్టర్స్ అందరూ కలిసి వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏం చేయబోతున్నారు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే, కురుక్షేత్రంలో యుద్ధకి యుద్ధానికి సన్నద్ధులైన వారందరూ అక్కడ ఏం చేయబోతున్నారు. కురుక్షేత్రం అంటే ధర్మానికి నెలవు. ఆ ధర్మం కాకుండా అధర్మం ఏం జరగబోతోంది అనే ఉత్సాహం ధృతరాష్ట్రులో పెరిగిపోయిందండి. సమవేత, ఆ ధర్మక్షేత్రంలో వారంతా ఉన్నారు. ఎందుకున్నారు? ఎందుకు? అదేమైనా సమావేశమా? కాదే, రెండు ఇరువైపులా సెపరేట్గా ఉన్నారు కనుక అది సమావేశం కాదు. యుయుత్సవ యుద్ధ సన్నాహంలో ఉన్నారు. దేనికోసం అంత యుద్ధం చేయబోతున్నారు? కూర్చొని మాట్లాడుకుంటే అయిపోతుంది కదా. సంజయుడు ఇరుపక్షాల సైన్య సైన్యాన్ని వివరిస్తున్నారు. సూక్ష్మ సూక్ష్మంగా ఉన్నాడు కదండి, అందుకని ఆయన వెళ్ళి ఆ ఇరుపక్షాల వాళ్ళు ఏమేమి చేస్తున్నారు, ఎలాంటి పన్నాగాలు పన్నుతున్నారు, ఎత్తుకి పై ఎత్తు ఎలా వేస్తున్నారు అనేది చెప్తున్నాడు. అదే ఇప్పుడున్న సొసైటీలో చూడండి, ఒక స్టెనోగ్రాఫర్ కానీ ఒక పర్సనల్ సెక్రటరీ అని పెట్టుకుంటే వీడు హ్యాపీగా ఇంట్లో కూర్చుంటాడు, ఆఫీస్లో కూర్చుంటాడు. ఈ సెక్రటరీ అన్నవాడు తిరిగి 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 త్రూ ఇంటర్నెట్ కానీ వేరే వేరే సోర్సెస్ ద్వారా ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి ఈవినింగ్ కల్లా రిపోర్ట్ ఇస్తున్నాడు. ఆ రిపోర్ట్ని పట్టుకొని వీళ్ళు టీవీకి ఎక్కేసి మాట్లాడేస్తున్నారు, ఇంకో రకంగా మాట్లాడేస్తున్నారు. ఉన్న చోట ఇన్ఫర్మేషన్ కావాలి అంటే one should require a secretary. ఆ సెక్రటరీ అన్నవాడు స్టెనోగ్రాఫర్ అయితే, అంటే షార్ట్ హ్యాండ్ నేర్చుకున్నవాడైతే ఇంకా ఇన్ఫర్మేషన్ని చాలా ఫాస్ట్గా క్రోడీకరించి ఇవ్వగలుగుతాడు. harekrishna.